నమస్తే అండి, welcome to Suvarna Media. Dasara అనగానే ప్రత్యేకంగా మనకు వాహనాల పూజ లేకపోతే ఆయుధాల పూజ చేస్తుంటారు, గుమ్మడికాయలు కొట్టడం చేస్తుంటారు. ఇది ప్రతి ఒక్కరూ ఆచారంగా చేస్తూ ఉంటారు. కానీ ఎందువల్ల ఇది చేస్తున్నారని చాలా మందికి తెలియదు. అసలు ఎందుకు మనం ఆ ఆచారాన్ని అలవాటుగా చేసుకున్నాము, దాని విశిష్టత ఏంటి తెలుసుకొని ఆచరిస్తే ఇంకా బాగుంటుంది. అసలు ఎందుకు ఇలా గుమ్మడికాయలను కొట్టడం, ఆయుధాలను పూజించడం అనే విషయాల గురించి మనం స్వామి వారిని అడిగి తెలుసుకుందాం. స్వామి నమస్తే. స్వామి, ఆయుధాల పూజ అంటారు, వాహనాలను పూజించడం, గుమ్మడికాయలు కొట్టడం జరుగుతుంటుంది. అసలు ఎందుకు అలా చేస్తాము, దానివల్ల మనకి ఎలాంటి ప్రతిఫలం ఉంటుంది?
అమ్మవారికి ఈ దేవీ నవరాత్రులన్నీ పూర్తయిన తర్వాత మహిషాసుర మర్దని అంటే 9వ రోజు నవమి రోజు మహిషాసుర మర్దని అంత అనంతరం ఆయుధాలకి పూజ చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు పాడ్యమి రోజు నుంచి అమ్మవారు మహిషాసురుడిని సంహరించడం కోసం మధుకైటభుల్ని ముందుగా మహిషాసురుడికి దూతలైన మహిషాసురుడికి అత్యంత వాడి సహచరులైన చండముండాసులని, భండ సైన్యాలని అవన్నీ కూడా సంహరిస్తూ, అలాగే అమ్మవారు మధుకైటభులుని అలాగే కాళికాదేవి స్వరూపంలో రక్తబీజుణ్ణి సంహరించి, ఈ సంహారంలో దేవతలు, అమ్మవారి యొక్క పరివార దేవతలు, ప్రతి ఆయుధం కూడా అమ్మవారితో యుద్ధం చేస్తుంది కాబట్టి ఆ ఆయుధాలన్నీ కూడా శుద్ధి చేసి మహిషాసుర సంహారం అయిన తర్వాత ఆయుధాలన్నీ కూడా అమ్మవారికితో సహకరించి మహిషాసుర సంహారంలో పాల్గొంటాయని, ఆ మహిషాసుర సంహారంలో పాల్గొన్న తర్వాత చక్కగా అవన్నీ శుద్ధి చేయడం కోసం అవన్నీ చేసి ప్రతి ఆయుధాన్ని కూడా శుద్ధి చేసుకొని తర్వాత సంవత్సరం పాటు మనం ఆయుధాలు మనకెంతో మన దగ్గరున్న ప్రతి వస్తువు కూడా మనకెంతో సహకరిస్తూ ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్ ఇవన్నీ మన పూజలు అవి నిత్యం వాటిని వాడుతూ ఉంటాం కాబట్టి ఈ మహన్నమి రోజు అన్ని పనులు ఆపేసి వాటిని శుద్ధి చేసి వాటికి యథావిధిగా పూజా కార్యక్రమాలు నిర్వహించి వాటికి కూష్మాండ బలి అనేది చాలా విశేషమైనది. ఆ బలి ఇచ్చేసి నిమ్మకాయలు బలి ఇవ్వడం వల్ల ఆ యొక్క ఫ్యాక్టరీలో ఉన్న నెగటివ్ వైబ్రేషన్స్, నెగటివ్ ఎనర్జీస్ అన్ని తొలగిపోయి ఆ యొక్క యజమానికి కానీ మన ఇంటికి కానీ శుభం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అలాగే వాహనాలు కూడా శుద్ధి చేసుకోవడం అంటే మహిషాసుర సంహారంలో ఇవన్నీ అమ్మవారికి తోడ్పడ్డాయి ఆయుధాలన్నీ కూడా. అందుకని ఆయుధాలని శుద్ధి చేసుకోవడం కోసంగా ఈ ayudha pooja అని పెడతారు. కాబట్టి ఇవన్నీ చేసుకొని వాడుకోవడం వల్ల వాటిల్లో కూడా మనకు శుభం జరుగుతుందని శాస్త్రం.
సో చూసారు కదండి, స్వామి గారు చెప్పినట్లు మనము దసరా రోజున ఆయుధాల పూజ కానీ, గుమ్మడికాయలు కొట్టడం, దిష్టి తీయడము, వాహనాలను పూజించడం వల్ల సో వాటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ పోయి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయని స్వామివారు చెప్తున్నారు. సో అందువల్ల మనము ఆయుధాల పూజ కానీ, ఇలా గుమ్మడికాయలు కొట్టడం, దిష్టి తీయడం వంటివి చేస్తూ ఉంటామని చెప్తున్నారు. సో మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి Suvarna Media. కెమెరామెన్ శంకర్తో మీ సుమబిందు.